భారత పురుషుల జట్టు ప్రధాన కోచ్గా కొత్త ఇన్నింగ్స్ ప్రారంభించిన గౌతమ్ గంభీర్ ముక్కుసూటి మనిషి అని తెలిసిందే. ఆట కంటే వివాదాలతోనే ఎక్కువగా వార్తల్లో నిలిచిన గౌతికి ఏ విషయమైనా సరే కుండబద్దలు కొట్టేయటం అలవాటు. తాజాగా టీమిండియా కోచ్గా ఎంపికైన గౌతమ్ గంభీర్ తొలి ఇంటర్వ్యూలోనే తన పనితీరు ఎలా ఉంటుందో చెప్పేశాడు. తాను బలంగా నమ్మే సిద్ధాంతం గురించి, భారత క్రికెటర్లు మూడు ఫార్మేట్లు ఆడడం గురించి స్పష్టంగా వివరించాడు. ఈ క్రమంలోనే గౌతమ్ గంభీర్ వ్యాఖ్యలు హార్దిక్ పాండ్యాకు కష్టంగా మారే అవకాశం ఉంది. సాధారణంగానే గౌతమ్ గంభీర్ ఎంతో దూకుడుగా ఉంటాడు. జట్టులో ఆటగాళ్లు ఎవరైనా తప్పు చేసినా వారిపై ఆగ్రహాన్ని చూపిస్తుంటాడు. ఇప్పుడు కోచ్గా కూడా టీమిండియాలో అడుగు పెట్టగానే తన పనితీరుపై దృష్టి పెట్టి ముందుగానే వ్యాఖ్యలు చేశాడు. హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ కఠినంగా వ్యవహరించబోతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుత టీమిండియా ఆటగాళ్లను ఉద్దేశిస్తూ నూతన కోచ్ గౌతమ్ గంభీర్ ఒక స్ట్రాంగ్ మెసేజ్ కూడా ఇచ్చాడు. అందరూ అన్ని ఫార్మేట్లు ఆడాల్సిందేనంటూ తేల్చి చెప్పేశాడు. టీ ట్వంటీలు, వన్డేలు, టెస్టు ఫార్మేట్లకు వేరువేరు ఆటగాళ్లను ఆడించే ఫార్ములాపై తనకు అసలు నమ్మకం లేదని అంటూ స్పష్టం చేశాడు గంభీర్. అయితే ఆటగాళ్లు గాయాల బారిన పడడం సహజమే. అలాంటి ఆటగాళ్లు కోలుకొని మళ్లీ వచ్చి తర్వాత మూడు ఫార్మేట్లలో కూడా ఆడాల్సిందేనని గౌతమ్ గంభీర్ ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చాడు. అయితే ప్రస్తుతం టెస్టు ఫార్మేట్ కు దూరంగా ఉంటున్న హార్దిక్ పాండ్యా కెరీర్ సందిగ్ధంలో పడింది. మూడు ఫార్మేట్లు ఆడితే తన ఆరోగ్యం సరిగ్గా ఉండదనే ఉద్దేశంతోనే హార్దిక్ పాండ్యా టీ ట్వంటీలో వన్డేలకు మాత్రమే ఆడుతున్నాడు. టెస్టులకి రెండు వేల పద్దెనిమిది నుంచే దూరం అయ్యాడు. అయితే తన కోచింగ్ పర్యవేక్షణలో మాత్రం బాగా ఆడే ప్లేయర్లు మొత్తం మూడు ఫార్మేట్లలో ఆడవలసిందేనంటూ గంభీర్ తేల్చేశాడు. మరి కొత్త కోచ్ గంభీర్ చేసిన ఈ వ్యాఖ్యలు హార్దిక్ పాండ్యాపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి.